అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులరా, సోదరి సోదరుమణులారా, మీరందరూ గమనించవలసిన ముఖ్య అంశం, ప్రతి పేదవాడు, పేద కుటుంబీకుడు జీవనాధారమైనటువంటి భూముల్ని కోల్పోవడం పరిస్థితి ఈరోజు దాపురించింది. కాబట్టి మీకు ఈ వీడియో ద్వారా మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను. 2006 2007 సంవత్సరంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో సిపిఐ వామపక్ష పార్టీల పోరాట ఫలితంగానే భూ పంపిణీ జరపాలని చెప్పేసి ఆనాడు డిమాండ్ చేస్తే, కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సుల మేరకు ప్రతి కుటుంబానికి ఎకరమో, 2 ఎకరాలు, అర ఎకరమో చొప్పున ఏదో ఒడ్డులు, వరకులు, పెద్ద పెద్ద లోయలు, లొంతలు, ఆటో ప్రాంతాలంతా భూములు పంపిణీ చేశారు, పట్టాలు ఇచ్చారు, పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఇప్పుడు వాటిలేమో మరి జగన్ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మొత్తం వాటిలో హోల్డ్లో పెట్టేసింది. ఆ భూములకి సంబంధించినటువంటి ఏ సిస్టంలో చూసినా సరే, ఏ మండలంలో చూసినా, ఏ గ్రామంలో చూసినా, ఏ రెవెన్యూలో చూసినా వాళ్ళ పేర్లు కనుమరుగయ్యేవి. భూముల అంతటిని కూడా మళ్ళీ ప్రభుత్వం ఈ రీసర్వేల పేరు మీద తప్పులు జడకలు జరిగాయని చెప్పేసి పేదవాడి చేతిలో ఉన్నటువంటి భూమిని మొత్తం అంతా కూడా మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకునేటట్లు వాళ్ళు హోల్డ్లో పెట్టేసి వదిలేశారు. ఇప్పుడు పేద ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఆవేదన పడుతూ ఉన్నారు. ఈ రకంగా ప్రతి ఎంఆర్ఓ ఆఫీసు, సచివాలయాల చుట్టూ తిరిగినప్పుడు కూడా ఫలితం లేకుండా పోతుంది. దీనికి ప్రజలు కూడా అప్రమత్తం కావాలి. ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళందరూ కూడాను వ్యవసాయ కూలీలు, కార్మికులు తప్ప భూమున్న రైతులు ఎవరూ కాదు. అలాంటి నిరుపేదలకు ఇచ్చినట్టు భూముల పైన ఎలాంటి నిషేధాలు పెట్టి మరి ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకోవడం అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు. ముఖ్యంగా రైతులు బాగోవాలనుకుంటే స్వామినాథ కమిషన్ రిపోర్ట్ని అమలు చేయాలి. అలాగే సన్నా చిన్నకారు రైతులు, నిరుపేదలు, వ్యవసాయ కూలీలు, కార్మికులు వాళ్ళ చేతులు వాళ్ళ భూములు ఉండాలంటే కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు అమలు చేసి, అది ఎక్కడైనా ఎవరైనా నిరుపేదలైనటువంటి వారు ఎక్కడైనా చిన్న గుడిసేసుకుంటే ఆ గుడిసెలో పీకెత్తూ ఉంటే అది ప్రభుత్వ భూమిని ఖాళీలు చేయమంటూ ఉంటే, మరి ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ చూసినా సరే మరి చాలా చాలా ఎమ్మెల్యేలు, ఎంపీలు పెద్ద మరి ఉన్న భూములన్నీ కూడా అవి ప్రభుత్వ భూములన్నీ కూడా చూడకుండా వందల వేల ఎకరాలు ఆక్రమణ చేసేసి కబ్జాలు చేసేసి ఆ భూముల్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు. వాళ్ళ జోలికి పోవట్లేదు. పేదవాడి చేతిలో ఉన్నటువంటి అరెకరమో ఎకరమో భూమి ఉంటే వాటిని మేము హోల్డ్లో పెట్టి నిర్బంధాలు చేయడం ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నిలేస్తా ఉన్నాను. తక్షణమే మీరు హోల్డ్లో నుంచి A1 22A ప్రకారంగా ఆ భూములకి యాజమాన్య హక్కులు కలిగించాలి. వారిని రైతులుగా తీర్చిదిద్దాలి. ప్రతి పేదవాడికి చేతుల్లో కూడా భూమి ఉండాలి. ప్రతి పేదవాడికి తలదాచుకోవడానికి 3 సెంట్ల స్థలం ఇల్లు ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. అంచేత ఇది ఈ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకపోతే రానున్న భవిష్యత్తులో సిపిఐగా వామపక్షాలుగా అందరూ కలుపుకొని